Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
మహాభారతం, రామాయణం పుక్కిటి పురాణాలు కాదని, వాటికి చారిత్రక ఆధారాలు ఉన్నాయని అనేక పరిశోధనలు బయటపడింది. అలాంటి ఒక పరిశోధనలోని వాసుదేవ కృష్ణుడు నిర్మించిన ద్వారకా నగరం గురించి వెలుగులోకి వచ్చింది. గుజరాత్ సముద్ర తీరంలో పంతొమ్మిది వందల ఎనభై మూడో దశకంలో జరిగిన ఈ పరిశోధనలో ఒక అపూర్వ ఘట్టం బయలుపడింది. పశ్చిమాన గోమతి నది వెళ్లే అరేబియా సముద్రంలో కలిసే చోట సముద్ర గర్భంలో ఒక మహానగరం బయటపడింది. ఈ నగరం శ్రీకృష్ణుడు ఉనికిని ప్రపంచానికి చాటి చెప్పింది. ప్రముఖ ఆర్కియాలజిస్ట్ ఎస్ఆర్ రావు ఆధ్వర్యంలో జరిగిన ఈ పరిశోధనలో ఈ మహానగరాన్ని క్రీస్తు పూర్వం మూడు వేల నూట యాభై ఏళ్ల కిందటదని నిర్ధారించారు. ఆ మహానగరమే ద్వాపర యుగంలో కృష్ణుడు విశ్వకర్మ సాయంతో నిర్మించిన ద్వారకా. నూట తొంభై రెండు కిలోమీటర్ల పొడవు, నూట తొంభై రెండు కిలోమీటర్ల వెడల్పు, ముప్పై ఆరు వేల ఎనిమిది వందల అరవై నాలుగు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో బారులు తీరిన వీధులతో కలిగిన ద్వారక ఇప్పుడు సముద్ర గర్భంలో ఉంది.